SS Thaman ప్రస్తుతం వరుస చిత్రాలతో బిజీగా ఉన్నారు. అయితే తాను పనిలో ఎంత నిమగ్నమై ఉన్నా గ్యాప్ దొరికినప్పుడల్లా క్రికెట్ ఆడేస్తూ ఉంటారు. ఇక అప్పుడప్పుడు నెట్టింట్లోనూ సందడి చేస్తూ ఉంటారు. అంతేకాదు, thaman తన సోషల్ మీడియా ఫాలోవర్లకు రిప్లైలిస్తూ ఉంటారు. అయితే తాజాగా ఓ నెటిజన్ కాస్త చిరాకు, కోపం తెప్పించేలా కామెంట్ చేశారు. దీంతో thaman సైతం తన స్టైల్లో కౌంటర్లు వేశారు. అసలు thaman ఇంత కోపంతో ఎప్పుడూ రిప్లై ఇచ్చి ఉండరేమో అనేలా ఆ ట్వీట్ ఉంది. thaman ప్రస్తుతం అఖండ 2 ఓజీ పనులు పూర్తి చేసే పనిలో ఉన్నారు. ఇక మధ్యలో రాజాసాబ్ని కూడా ఒక చూపు చూడాల్సింది. ప్రస్తుతం అన్ని భారీ బడ్జెట్ చిత్రాల్ని చేతిలో పెట్టుకుని క్షణం తీరిక లేకుండా బిజీగా మారిపోయారు thaman. అంత బిజీగా ఉన్నా కూడా తన ఫ్రెండ్స్ గ్యాంగ్తో కలిసి రాత్రిపూట క్రికెట్ మాత్రం ఆడేస్తున్నారు. thamanకి క్రికెట్ అనేది స్ట్రెస్ బస్టర్. క్రికెట్ ఆడి వస్తేనే స్టూడియోలో కొత్త ట్యూన్లు వస్తుంటాయట. క్రికెట్ ఆడి వస్తే తన మైండ్ అంతా రిఫ్రెష్ అవుతుందని, తనకు క్రికెట్ అంటే ప్రాణమని thaman పలు సందర్భాల్లో చెప్పారు. అయితే తాజాగా thaman cricket video మీద ఒక నెటిజన్ కాస్త వ్యంగ్యంగా కామెంట్ చేశాడు. షార్ట్ కి షార్ట్ కి తేడా కూడా తెలియడం లేదంటే ఖచ్చితంగా నువ్వు ధోని అభిమానివే అని కాస్త సెటైరికల్ గా కామెంట్ చేశాడు ఓ నెటిజన్. దీంతో thamanకు బాగానే కాలినట్టుంది. అడ్రస్ చెప్పు బే, వచ్చి నేర్చుకుంటా అని thaman కాస్త ఘాటుగా సమాధానమిచ్చారు. ఇక thaman వేసిన ట్వీట్లో ఆ బే అనే పదం కూడా అర్థం కావడం లేదని, ఆ పదం స్పెల్లింగ్ కూడా తప్పని కొందరు కామెంట్లు చేస్తున్నారు. ఇలాంటివన్నీ ఎందుకు పట్టించుకుంటావన్నా, వాళ్ళకంటే పని లేదు, మనకు మస్తు పనుంది కదా, వాళ్ళని వదిలేయ్ అని మరికొందరు కామెంట్లు చేస్తున్నారు. thaman ప్రస్తుతం క్రేజీ ప్రాజెక్టులతో క్షణం తీరిక లేకుండా సతమతమవుతున్న సంగతి తెలిసిందే. ఈసారి అఖండ 2 ఓజీలతో థియేటర్లో మళ్లీ బాక్సులు బద్దలు కొట్టేస్తారని ముందే హింట్ ఇచ్చేశారు. thaman ఈ ఏడాది ఆరంభంలోని డాకు మహారాజ్ అంటూ బాక్సుల్ని బద్దలు కొట్టాడు. ఇక బాలయ్య అంటే thamanకి పూనకాలు వస్తాయన్న సంగతి మనకు తెలిసిందే.